దేవీపురంలో ప్రారంభమైన శ్రీ విద్యా ప్రారంభిత కోర్సులు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం దేవీపురంలో శ్రీ విద్యా ప్రారంభిత కోర్సులు ప్రారంభమయ్యాయని ఆ ట్రస్ట్ నిర్వాహకులు కందర్ప రమా ప్రభాకర్ తెలిపారు. మిగిలిన వివరాలు ఆమె మాటల్లోనే విందాం.
దేవీపురంలో శ్రీ విద్య ప్రారంభిక కోర్సులు ఈ రోజుతో ప్రారంభమయ్యాయి. అంటే ఈ రోజు 14వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు ఈ కోర్సులు నడుస్తాయి. ఈ కోర్సులు ప్రస్తుతం అయితే ఇంగ్లీష్లో నేర్పిస్తున్నాము. ఈ ఉపాసన మార్గాన్ని, ఉపాసన సాధన చేసుకోవడానికి, నేర్చుకోవడానికి వచ్చిన వీళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా రకాలైన ప్రాంతాల నుంచి వచ్చారు. కొంతమంది బెంగళూరు, చెన్నై, తర్వాత ఢిల్లీ, ఆగ్రా, వేరే వేరే చోట్ల నుంచి కూడా అందరూ కూడా వచ్చారు. వచ్చి ఇక్కడ ఈ 4 రోజుల పాటు ఇక్కడ గురు అమ్మ దగ్గర దీక్ష తీసుకున్నారు ఉదయం.
ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః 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 హ్రీం క్లీం.
All of these devatas, again, they have their very specific place within the yantra of Mahaganapati. Tomorrow afternoon we'll be learning about that, how to do the Mahaganapati Yantra Puja. ఇక్కడ ముఖ్యంగా నేర్చుకునేటువంటిది మహాగణపతి సాధన. అంటే దీంట్లో మహాగణపతి తర్పణాలు, మహాగణపతి యంత్ర పూజతో పాటు పూర్వాంగం పంచోపచార పూజ, తర్వాత కొన్ని 2 మెడిటేషన్స్, అంటే కుండలిని యోగా మెడిటేషన్, తర్వాత యోగ నిద్ర మెడిటేషన్, ఇవన్నీ కూడా నేర్చుకుంటూ, అదేవిధంగా ఇక్కడ బాలా తర్పణాలు ఏ రకంగా ఇవ్వాలి, చండీ సప్తశ్లోకి మంత్రాలు ఏ రకంగా జపించాలని చెప్పేసి నేర్చుకుంటూ, లఘు హోమ విధి, ఒక చాలా సులభమైన మార్గంలో హోమం ఎలాగా నిర్వహించాలి అని చెప్పేసి నేర్చుకుంటారు. తర్వాత షట్చక్ర జపం, మన దేహంలో ఉండే ఈ షట్చక్రాలు ఉపయోగించి ఏ రకంగా జపం సాధించుకోవాలని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా ఈ 4 రోజుల పాటు ఇక్కడ ఉండి రెసిడెన్షియల్ కోర్సుగా ఇక్కడ నేర్చుకుని తిరిగి వీరందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి విషయం కూడా కనీసం ఒక 40 రోజుల పాటు, అంటే ఒక మండలం పాటు ఇవన్నీ కూడా సాధన చేసుకుంటూ వాళ్ళు వీరి ఆధ్యాత్మిక పురోగతిని సాధించుకోవాలని చెప్పేసి గురుజీ మనందరికీ పెట్టిన భిక్ష ఈ విద్య, శ్రీ విద్య. శ్రీ విద్య అంటే లలిత మహాత్రిపుర సుందరి గురించి తెలుసుకోవాల్సిన జ్ఞానం ఇదంతా కూడా. సో ఆయన చెప్పింది ఏంటంటే అమ్మ అందరిది, అమ్మ అందరికీ, అందరికీ కూడా అమ్మ గురించి తెలుసుకోవాల్సిన అవకాశం ఉండాలి, ఆవశ్యకత ఉండాలి, ఈ రెండు కూడా ఉండాలి. కాబట్టి అందరికీ కూడా నేర్పించాలి. దీంట్లో జాతి, కుల, మత భేదాలు లేకుండా అందరికీ కూడా నేర్పించాలని ఆయన మనందరికీ చెప్పిన విషయం. సో అదే విధంగా ఆయన నేర్పించిన విధానంలోనే ఆయన ఏ రకంగా అయితే సులభ మార్గంలో అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా ఎలా అయితే తయారు చేశారో ఆ పాఠ్యక్రమంతో ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా నేర్పించడం జరుగుతుంది. సో వీరందరూ కూడా తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత సాధన చేసుకుంటూ వారు వారి మార్గంలో ముందుకు వెళ్తారని, ఆ గురుజీ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ కూడా ఉండాలని. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సో వీళ్ళు ఆంగ్ల మాధ్యమంలో చెప్తున్నారు కాబట్టి తెలుగులో వాళ్ళకి ఎట్లా, దానికి ఏమన్నా మీరు ఏర్పాట్లు చేశారండి?
తెలుగులో కూడా ఇటువంటి కోర్సులు నిర్వహిస్తూ ఉంటాము. ఈ మధ్యనే ఈ జూన్ నెలలోనే 7వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు కూడా ఇక్కడ తెలుగులో నిర్వహించడం జరిగింది. సో తెలుగులో అయినా ఆంగ్లంలో అయినా నేర్పించే పాఠ్యక్రమం ఒకటే. వారు ఆసక్తితో ఉండాలి, అమ్మ గురించి తెలుసుకోవాలి, అమ్మ గురించి నేను తెలుసుకున్న తర్వాత సాధన చేసుకోవాలి అనే ఒక కమిట్మెంట్, దృఢ నిశ్చయం వాళ్ళందరిలో ఖచ్చితంగా ఉండాలి. వారు కోరుకుంటే అమ్మవారు వారిని ఆవిడ చేతులతోటే వారిని స్వీకరించి ముందుకు ఇంకా తీసుకెళ్తుంది. సో అమ్మ దీవెనలు ఉంటే, అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.